నీతో పని చేసిన హీరోయిన్ చాలా మంది ఉన్నారు కదా క్లోజ్ ఎవరు చాలా క్లోజ్ అంటే ఫ్రాంక్ చెప్పాలంటే మా సౌందర్య గారు సౌందర్య ఎందుకంటే ఎక్కడ కనెక్ట్ అయ్యా ఉంటే ఇద్దరు తను కన్నడ నేను కర్ణాటకలో పుట్టి నాకు కన్నడ బాగా ఇది కాబట్టి బెంగళూరు ఇద్దరుది పైగా అమ్మాయి కూడా కొంచెం మైండ్ సెట్ నాలాగే ఎక్కడ కూర్చుంటే ఎక్కడ పాటలు పాడితే కూర్చునేది సో ఇద్దరు కన్నడ పాటలు పాడేవాళ్ళం సో తన పర్సనల్స్ అని నా చెప్పుకుని నా పర్సనల్స్ తను చెప్పుకుని సో అలా కనెక్ట్ అయ్యి పైగా ఒక త్రీ ఫోర్ ఫిల్మ్స్ చేసాం కలిసి ఇద్దరు సో అక్కడ ఇద్దరు బాగా క్లోజ్ అయ్యాము సో అది అమ్మాయి నేను ఇండస్ట్రీలో ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోయిన తర్వాత కూడా మేము అలా కంటిన్యూ అయ్యాం ఆ అమ్మాయి వాళ్ళు ఒక ఓన్ మూవీ చేశారు వాళ్ళది వాళ్ళ బ్యానర్లో అమ్మాయి చేసింది ఒక ఏదో అవార్డు వర్షంలో అవార్డు కోసం ఏదో చేశారు అప్పుడు నాకు ఫోన్ చేసి నేను ఒంటరిగా ఉన్నాను అమ్మని రా ఇక్కడికి వన్ నేను అప్పుడు ఆల్రెడీ మ్యారేజ్ అయ్యాను రా నాతో ఉండు నేను ఒక వన్ మంత్ బోర్ అని పిలిచింది నేను వెళ్ళలేకపోయా అనుభవం అంత అంత క్లోజ్ అనమాట అమ్మగారు పోయినప్పుడు కూడా నన్ను పిలిచి మళ్ళీ ఒక సిస్టర్ లాగా నన్ను అలా హక్ చేసుకొని ఇక్కడ ప్రశాంత్ కుటీలో ఉండేది అప్పుడు అమ్మాయి పిలుచుకొని నేను తన కోసం వచ్చాను నైట్ షూటింగ్ చేసుకొని వచ్చాను ఎందుకంటే నేను డెత్కి వెళ్ళలేకపోయాను అప్పుడు పిలిచి హక్ చేసుకొని ఏడ్చి నాకు ఇప్పుడు అమ్మని ఫోర్ పిల్లర్స్ లాగా ఉన్న అమ్మ నాన్న అన్నయ్య నేను ఒక పిల్లర్ వెళ్ళిపోయింది మా నాన్నగారి పేరు అని అలా పర్సనల్స్ చాలా చెప్పుకోలేదు సార్ చాలా క్లోజ్గా ఉండేది అమ్మాయి నాతో ఆయన మరి అన్యాయం ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు నేను అక్కడ ఉన్న ప్రశాంత్ కుటీరికి వెళ్ళాను రిసెప్షన్లో నేను ఉంచుంటే ఆయన వచ్చారు సిగరెట్ తర్వాత వచ్చాడు హాస్పిటల్కి వెళ్తున్నాను సార్ అన్నాడు బాగా క్లోజ్గా ఉండేవాళ్ళు అంతా నువ్వు ఎందుకు వెళ్తున్నాం హాస్పిటల్ కంటే ఊరికే చెకప్ చేయించుకుంటాను అన్నాడు రేపు వచ్చేస్తాను రేపు వచ్చినా కలుస్తాను అన్నాడు అన్న మనిషి వాడు ఆపరేషన్ అన్నారు అంట తర్వాత త్రీ డేస్ కి ఆయన ఫోర్ డేస్ కి అస్సలు అనుకోలేదు ఆయన కూడా చాలా అనుకోలేదు ఎవరు అనుకోలేదు చాలా హ్యాపీగా వెళ్తే చక్క సిగరెట్ పెట్టుకుని ఆయన కూడా నా ఎందుకంటే వాళ్ళ అమ్మాయికి ఈక్వల్ గా ఎక్కడ షూటింగ్స్ లో ఉంటే ఎప్పుడు వాళ్ళతోనే నేను మేమంతా కలిసే ఉండేవాళ్ళం ఆయనతో ఒకసారి అడిగేశారు నన్ను మా అబ్బాయిని పెళ్ళి చేసుకోమని మా ఇంటి కోడలుగా వచ్చాయి మాకు బాగుంటుందని సీరియస్గా అడిగారు నేను కూడా ఏదో ఎవరికే అడుగుతా తమాషకు అడుగుతున్నారేమో అనుకున్నాను ఏం సార్ ఎగతాళు చేస్తున్నా ఏమీ లేదమ్మా నేను సీరియస్గా అడుగుతున్నాను సీరియస్గానే అడిగాను లేదు సార్ నాకు ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు అన్నాను అలా చెప్పిన తర్వాత నేను ఆ తర్వాత నేను మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయాను సో అంత క్లోజ్ అన్నమాట మీతో చాలా మంది క్లోజ్ ఉన్నారు కానీ సౌందర్యం అంత క్లోజ్ ఎవరు లేరు నాకు

మన ఇండియన్ కండిషన్స్లో మా జనరేషన్ కదా ఏ జనరేషన్ అయినా అది కొంచెం ఇబ్బంది ఏజ్ అయిపోయి ఒక స్టేజ్ అయిపోయినాక ఒకటి ఫినాన్షియల్స్ అనేది ఒకటి ఫస్ట్ పాయింట్ పాయింట్ సెకండ్ పాయింట్ ఏంటంటే ఓ ప్రొడ్యూసర్ ఏజ్ వచ్చేసరికి జనరేషన్ గ్యాప్ వస్తుంది ఇందాక నేను చెప్పాను ఎవరు మమ్మల్ని గుర్తుపడతారు అన్నట్టుగా సో ఇప్పుడు మనం సినిమా తీస్తామంటే ఈ ఎవరు కంఫర్టబుల్గా ఉండరు ఇప్పుడు నువ్వు ఇప్పుడు నాతో ఎంత కంఫర్టబుల్గా ఉన్నావు మనకి ఎప్పుడో తెలుసు కాబట్టి కంఫర్టబుల్గా అదే కొత్త అమ్మ అయితే నేను మాట్లాడుతాను కదా దే వోంట్ బి కంఫర్టబుల్ విత్ సో ఇప్పుడు వాళ్ళు మనకి సినిమా చేస్తారు అనేది నైంటీ పర్సెంట్ చేయరు ముందు ఇల్లు అడుగుతానికి మనకి భయం భయం అంటే ఇన్సల్ట్ ఫీల్ అవుతాం వాళ్ళు చెయ్యమంటే ఏమవుతుందని మనం అనుకుంటూ ఉంటాం వాళ్ళం ఎందుకు వీళ్ళతో మనకెందుకు వీళ్ళ రూల్స్ వేరు వీళ్ళ పద్ధతులు వేరు మన పద్ధతులు వేరు ఇందాక చెప్పే ఫిలిం కింద ఇప్పుడు దానికి చేంజ్ ఉన్నది కదా ఈ డిఫరెన్స్లో దే డోంట్ లైక్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి మా అమెరికాలో అయితే ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు వచ్చినా కానీ సినిమాలు డైరెక్ట్ చేస్తారు ప్రొడ్యూస్ చేస్తూ ఉంటారు వాళ్ళని పెద్ద పట్టించుకోరు మనకి నలభై యాభై ఏళ్ళు దాటినాక అన్లెస్ ఏదో పెద్ద టాప్ టూ త్రీ డైరెక్టర్స్ అయితే తప్ప మిగతా వాళ్ళని ఎవరిని పట్టించుకోరు ఇప్పుడు రాఘవేంద్ర గారు అంత పెద్ద డైరెక్టర్ రాఘవేంద్ర గారు ఎవరు చేస్తారు విశ్వనాథ్ గారు అంత పెద్ద డైరెక్టర్ మొన్నటి దాకా ఆయన కోయమ్ముందు దాకా ఎవరిని చేస్తాం సో గాయాలకే దిక్కు లేనప్పుడు మాలంటోళ్ళకే ఉంటుంది అండ్ ప్రొడక్షన్కి వచ్చినా కూడా ఈ కుర్రాళ్ళు డైరెక్టర్స్ కూడా దే వోంట్ బి కంఫర్టబుల్ విత్ అస్ అంటే ఈ లేదో మనకి చెప్తారు అనుకుంటారు వాళ్ళు అనుకుంటారు నోషన్స్ మనం మేము చెప్తామా చెప్పమనే ఆలోచన కూడా లేకుండా ఉంటాం సో ఫీజిబిలిటీ లేదు అంటే మనం అనుకున్నట్లయితే నా ఇష్టం వచ్చిన సినిమా నేను తీస్తానంటే అప్పుడు చేయొచ్చు అట్లా చేసుకోవచ్చు మనం కొత్త వాళ్ళని పెట్టుకుని ఇంకోళ్ళు పెట్టి చేస్తే చేయాలి తప్ప ఈ రెగ్యులర్ ఆర్టిస్ట్తో చేయటానికి

కస్టమర్లు వస్తున్నారు కదా మాత్రం పొగరు ఉంటుంది మరి తగ్గిచ్చేద్దాం పొగర్ని డబ్బులికేట్ వేస్తామని పంపితేసి లేదు కస్టమర్లు ఆపేద్దాం మరి బిజినెస్ స్టార్ట్ చేద్దాం